హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో సిటీ సెంటర్కి దగ్గరగా ఫ్యూచర్లో ఇప్పుడు కూడా కమర్షియల్గా మాకు యూజ్ అయ్యే ప్రాపర్టీ ఒకటి కావాలి, ల్యాండ్ కాస్ట్ కంటే కూడా తక్కువ రేటుకి రావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఆల్మోస్ట్ మనకి 5 సెంట్ల పైనే మొత్తం 272 గజాల ల్యాండ్ అనమాట. సో బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ఆఫర్ సేల్గా సేల్కి వచ్చిందండి. ఒక్కసారి ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను చూడండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మా నుంచి మీకు డైలీ వస్తూనే ఉంటాయి. సో ఆ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. ఇది 33 అడుగుల రోడ్డు అనమాట. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే రేగుల షెడ్డు ప్లస్ డాబా ఇల్లు అనమాట. సో స్ట్రక్చర్ పరంగా రెండు కూడా ఓల్డేనండి. సో చిన్న రెండు రోడ్ల కార్నర్గా ఉండే బిట్ అనమాట. ఈస్ట్ వైపు 33 అడుగుల రోడ్డు ఉంది. దీనికి సౌత్ వైపు కూడా చిన్న నడకదారి ఉంది, అంటే అది జాయింట్ దారిలాగా ఒక 8 అడుగుల నడకదారి ఉంటుంది. సో ఇది ఫ్రంట్ సైడ్ ఉండే రేగుల షెడ్ ఇల్లు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఈ పక్కన నార్త్ వైపు నుంచి లోపల వెళ్ళడానికి సొందు ఉంది. ఆ సొందులోంచి వెనక వెళ్తే వెనక డాబా ఇల్లు వస్తుందన్నమాట. సో ఫ్రంట్ సైడ్ ఉండే రేగుల షెడ్ ఇల్లు అనేది 172 గజాల్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ 87 గజాల్లో మనకి బిల్డింగ్ కూడా వస్తుందన్నమాట. సో ఈ రెండు ప్రాపర్టీలు కలిపి 272 గజాలండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ సుమారుగా ఇక్కడ మేము అడిగిన దాన్ని బట్టి 40,000 వరకు ఉందండి. సో ఇక్కడ మనకి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 86,54,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో పర్లేదు, మనకి ఇక్కడ మార్కెట్ వాల్యూతో ఎంక్వైరీ చేస్తే కనీసం ఒక 20 లక్షల రూపాయల ప్రాఫిట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ ఆఫర్ అనమాట. ఒక్కసారి చూడండి, ప్రాపర్టీ అనేది మాకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో మన రామిరెడ్డి తోట ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో చూస్తున్నారు కదా, ఓల్డ్ క్లబ్ రోడ్డు దగ్గర నుంచి చాలా దగ్గరగా వచ్చే ప్రైమ్ ఏరియా అనమాట, రామిరెడ్డి తోట ఏరియా. ఇది బ్యాక్ సైడ్ ఉండే బిల్డింగు. ఇప్పుడు మనం ఈ సౌత్ వైపు ఉండే సందులోంచి ఈ వీడియో అయితే తీస్తున్నాము. సో ఇది మనకి మన కాంపౌండ్ వాల్ లోపల కాదు, బయట పక్కన ఉండే సందు అనమాట. సౌత్ వైపు ఈ సందు అయితే వస్తుంది. ఇది కాకుండా మనకి ఫ్రంట్ సైడ్ మెయిన్ రోడ్డు కూడా ఉందండి. సో ఇదంతా కూడా కలిపి మనకు ఆక్షన్లో వచ్చింది. ఓన్లీ ల్యాండ్ కాస్టే, బిల్డింగు షెడ్స్ ఇవన్నీ కూడా ఏం వాల్యుయేషన్ లేదు. ఒకవేళ మాకు యూజ్ అవుతుంది అనుకుంటే వాటిని ఉంచుకోవడమా లేదా డిమాలిషన్ చేయడం అనేది మీ ఇష్టం. సో ఈ ప్రాపర్టీ మొత్తం కూడా కలిపి మనకి ఇప్పుడు 86,54,000 రూపాయల స్టార్టింగ్ ప్రైస్ అనమాట. సో ఈస్ట్ సౌత్ రెండు వైపులా కూడా మనకి రోడ్స్ అయితే వస్తున్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. మనకి మెజర్మెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. మీరు ఏదైనా ఒక అపార్ట్మెంట్లా కట్టాలన్నా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ యొక్క ప్రాపర్టీ కాదండి, ఇలాగా మన గుంటూరు సిటీలో apartments, open lands, individual houses కూడా ఉన్నాయి. ఓన్లీ గుంటూరు మాత్రమే కాదండి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతి పక్కనుండే రెండు జంట నగరాలైన Vijayawada, గుంటూరులో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.